డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
తెల్లారితే వచ్చి మా ఇంట్లోనే కూర్చోవటం, మా ఇంట్లో మా ఆవిడతో మాట్లాడితే ఆమెతో కూడా నవ్వుతాం, ఇలాంటివన్నీ చేసింది నేను నన్ను దగ్గర చేసింది ఎవరు సార్? ఆమె
అయితే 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 బెడ్రూమ్లోకి తెచ్చేస్తావా నువ్వు?
మనిషివా లేకపోతే రోడ్లో తిరిగే కుక్కవా?
నువ్వు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా?
ఆ?
అసలు తీసుకొచ్చింది ఇంత దూరం తీసుకొచ్చిన విషయం నువ్వు
నువ్వు మాట్లాడకు. నువ్వు ఇంత పెద్ద తప్పు చేసి కూడా నా దగ్గర నీది నీ వీడియో స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర.
తప్పు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చీరలు కట్టుకొచ్చి ఎలా ఎలా నన్ను టెంప్ట్ చేస్తుంది ప్రతి ఒక్క మొగడు, నాకే కాదు ఎవరికైనా సరే, ముసలాడికైనా సరే అనిపిస్తుంది, నన్ను తీసుకెళ్లాలనిపించింది అంతే. నువ్వు చేసావు చూడు స్పై కెమెరా పెట్టి, అసలు మొగాడికి అసలు నీకు హ్యాట్స్ ఆఫ్ స్వప్న, నాకు అర్థం కావట్లేదు. నీలాంటి శాడిస్టులు శాడిస్టులు ఆడవాళ్ళు.
వద్దు, నీలాంటి నీలాంటి వాడు ప్రేమలు నాకు అసలు వద్దు కూడా వద్దు.
ప్రైవేట్ కెమెరా పెట్టడం తప్ప, వేరే ఆడదాంతో పడుకోవటం తప్ప. మరి మీ ఆవిడ ఉన్నప్పుడే చేయొచ్చు కదయ్యా.
డాక్టర్ గారు మీరు కూడా మీరు కూడా నాది తప్పు అన్నారండి డాక్టర్ గారు. ఆమె ఏం చేసినా అసలు తప్పలేదు, ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో బెడ్రూమ్లో మొత్తం తిప్పొచ్చు, ఆడ వండినే కూరలా పెట్టి తినిపించచ్చు, ఇదంతా ఓకే. కానీ నేను చేసింది మాత్రం తప్పు.
ఏమండి, పరిచయాలు వేరో సంబంధాలు వేరో అండి. అక్కడ ఆవిడ పరిచయం చేస్తే మీరు సంబంధం పెట్టుకున్నారు. విడాకులు అనే పరిస్థితి వచ్చిన తర్వాత, పిల్లలు అటువైపు వెళ్ళిన తర్వాత, నాన్న ఈ కారణం చేత ఇప్పటికీ ఆ వీడియో అమ్మ దగ్గర ఉందంట అనేటటువంటి మాట వస్తే కనుక అప్పుడు ఇంత ధైర్యంగా మీరు మాట్లాడలేరు.
ఆ అమ్మాయి బాగోలేదు, తన చూపు బాగోలేదు, తన ప్రవర్తన బాగోలేదు, ఇద్దరు పిల్లల తండ్రిగా మీ భార్యకి చెప్పాలి. మీ బుద్ధి ఏమైందండి?
ఆవిడ చేసింది తప్పే, కానీ నువ్వు చేసింది నేరం. ఆవిడ తప్పు, నీది నేరం. ఈ రెండిట్లకి డిఫరెన్స్ ఉంది.
Andamaina Jeevitham సమర్పిస్తున్న వారు ఫార్టీ నైన్. ఫార్టీ నైన్ అంటే సంతోషం, ఫార్టీ నైన్ అంటే సంతానం. ఫార్టీ నైన్ సమర్పించు అందమైన జీవితానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, Satish and Swapna wife and husband, వాళ్ళిద్దరి మధ్య ఇష్యూ అనమాట. నేనైతే డీటెయిల్డ్గా చదివాను, అతని నెంబర్ ఇచ్చాడు. ఇంకా లేట్ చేయకుండా కాల్ చేసేస్తానండి, ఒకసారి మీతోనే డైరెక్ట్గా మాట్లాడతాడు.
షూర్ అమ్మ, మాట్లాడు.
ఈ మధ్యకాలంలో మనం ఇష్యూస్ కూడా ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చూస్తూ ఉన్నాం కదా కళ్యాణ్ గారు. మ్యాక్సిమం చాలా వరకు మనం, నేను అడ్వకేట్స్తో వాళ్ళతో ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాను కదా, చిన్న చిన్న విషయాలకి అంతే.
పెట్టి ఇష్యూస్.
హలో,
సతీష్ గారండి మాట్లాడేది.
అవునండి.
నమస్తే అండి, నేను andamaina jeevitham program నుంచి మాట్లాడుతున్నాను.
ఓ నమస్తే మేడం. నమస్తే మేడం.
నమస్తే సతీష్ గారు. నమస్తే అండి. మీ మెయిల్ చూశానండి నేను, డాక్టర్ గారు ముందుంచాను ఈరోజు ఎపిసోడ్లో. అయితే డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా మీతో మాట్లాడతారు ఒకసారి. జస్ట్ మినిట్ అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
సతీష్ నమస్తే నాన్న.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. చెప్పినాను, ఎక్కడ ఎక్కడ మీరు ఉండేది, ఎక్కడ, మీ వయసు ఎంత, సమస్య ఏంటి?
ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉంటున్నాను సార్.
Good, okay.
ఆ, నేను ఒక చిన్న యాడ్ ఏజెన్సీ పెట్టుకున్నాను సార్.
సూపర్. ఓకే.
హ్మ్.
ఒక చిన్న సమస్య ఏంటంటే సార్, అంటే ఎప్పుడు చూడటమే తప్ప ఫస్ట్ టైం నా సమస్య కూడా మీ దగ్గరకు వస్తుందని చెప్పి నేను ఏదైతే కల్లో కూడా అనుకోలేదు సార్.
హ్మ్.
కాకపోతే పరిస్థితులు అలా అయినాయి సార్.
ఆ!
మీరు మీరే నాకు న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఫోన్ చేస్తున్నాను సార్.
త- తప్పకుండా తప్పకుండా.
ఆ, ఆ, సార్ ఏం లేదు సార్, మా నాకు పెళ్ళయింది సార్.
ఆ, ఆ, ఆ. సతీష్.
ఆ, పెళ్ళైన తర్వాత ఇద్దరు ఇద్దరు పిల్లలు సార్, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
నాన్న. హ్మ్.
ఆ, జీవితం మీలాగే అందమైన జీవితంలా సాగిపోతుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, ఈ మధ్యలో మా ఆవిడ ఒక వన్ వీక్ బ్యాక్ ఇంటికి వెళ్ళింది సార్. వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఒక కొత్త మనిషిని చూసినట్టుంది సార్ నాకు ఇంట్లో.
ఆ! ఆ నాన్న. హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు చాలా అన్యోన్యంగా ఉండేది సార్.
హ్మ్.
ఈ వచ్చిన దగ్గర నుంచి ఆ, మనం విడాకులు తీసుకుందాం విడాకులు తీసుకుందాం అనే ఒక టాపిక్ ని ప్రతిసారి తీసుకొచ్చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ, అంటే యాడ్ ఏజెన్సీ అంటే ఎన్నో ఆ, సమస్యలు సార్ మాకు క్లయింట్స్ వాటితో వీటితో.
అవునవును.
అదేనండి. హ్మ్.
అసలు మైండ్ ఎలా అయిపోయిందంటే సార్, అసలు మైండ్ డిస్టర్బ్ చేసేస్తుంది సార్. ఇంటికి వెళితే ఫోన్ చేస్తే ఫస్ట్ అడిగే మాట ఎప్పుడు విడాకులు తీసుకుందాం.
ఓ my God.
ఇది అసలు ఎ- ఎలా అయిందంటే సార్, విడాకులు అంటే ఏదో చాలా చాలా సింపుల్ గా చెప్పేస్తుంది సార్. నాకు చాలా బాధ వేస్తుంది, ఎందుకంటే ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు మాకు.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి సతీష్ గారు పెళ్ళయ్యి?
ఆ, నాకు నియర్లీ ఎయిట్ ఇయర్స్ అయింది మేడం.
ఎయిట్ ఇయర్స్, టూ ఇద్దరు పిల్లలు.
ఎయిట్ ఇయర్స్, ఇద్దరు పిల్లలు. హ్మ్.
అవును మేడం, అవును.
ఆవిడ వర్కింగా సతీష్?
లేదండి, హౌస్ వైఫ్ మేడం.
హౌస్ వైఫే. హ్మ్. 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 హ్మ్.
పెద్దలు కుదిర్చిన వివాహమేనండి మీ ఇద్దరిది?
ఆ పెద్దలు కుదిర్చిన వివాహం మేడం.
సరే ఇప్పుడు సతీష్ అది కాదు, ఇప్పుడు నీకెంత ఆశ్చర్యంగా ఉందో మేము ఎప్పుడు ఇలాంటి సబ్జెక్ట్ వినలేదు. అంటే ఇంతకు ముందు ఎప్పుడు ఆవిడ పుట్టింటికి వెళ్ళలేదా, లేదంటే అక్కడి నుంచి ఏమైనా బ్రెయిన్ వాష్ జరిగిందా, లేదంటే మీరు సబ్ మీరు పూర్తిగా విప్పి చెప్పట్లేదా మాకు?
లే- లేదు సార్, లేదు సార్. మా మా అత్తయ్య గారు, మా మామయ్య గారు కానీ మా మిస్సెస్ కానీ ఎప్పుడు వెళ్ళినా సరే మేము ఫ్యామిలీతోనే వెళ్తాం. నాకు ఒక చిన్న వర్క్ ఉండటం వల్ల ఈసారి నేను వెళ్ళొస్తానంటే మీరు ఉండండి అంటేనే నేను ఆమెను పంపించాను సార్.
హ్మ్.
ఎప్పుడైనా కలిసే వెళ్తాం, ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ జరగలేదు సార్.
ఏమీ లేకుండా ఒక అమ్మాయి ఐదర్ ఏదైనా చూడకూడదన్నా అమ్మాయి చూసి ఉండాలి, లేదంటే పిచ్చిదన్నా అయి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకే సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు అంతకుముందు మీరు ఇప్పుడు మీరు ఎంత ప్రేమిస్తున్నారంటే ఇద్దరు పిల్లల కన్నా ఎనిమిది సంవత్సరాలు ప్రయాణం చేస్తుంది, మీకంటే ఎక్కువగానే ఆవిడ మిమ్మల్ని ప్రేమించి ఉంటుంది.
Sir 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 sir
so ఎంతో కొంత ఏదో ఒక ఈ పర్టికులర్ ఇష్యూ మీద నాకు అనుమానం ఉంది సార్, లేదంటే ఈ సబ్జెక్ట్ మీద నాకు క్లారిటీ రాలేదు అనేది ఏమన్నా ఉందా అంతకుముందు?
మీ ఇద్దరి మధ్యలో?
సార్ మా మా ఇద్దరి మధ్యలో నేను ఆమెని అనుమానించటం కానీ నన్ను ఆమె అనుమానించడం కానీ ఇలా ఇప్పటి వరకు ఎప్పుడు అ- అలాంటి ఇష్యూస్ ఎప్పుడు లేవు మేడం. చాలా అన్యోన్యంగా ఉన్నాం.
అనుమానం కాదు.
అ- అనుకోకుండా వెళ్ళి వచ్చేది ఇన్ని మాటలు చెప్పేసరికి నాకు అసలు
సరే
ఇంకా అసలు వేరే కారణాలే కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, ఇంట్లో డబ్బులకు సంబంధించి, పిల్లలకి సంబంధించి, లేకపోతే మీ అత్తమామలు వాళ్ళ అత్తమామలకు సంబంధించి అసలు మీ ఇద్దరి మధ్య ఎట ఎటువంటి డిస్టర్బెన్స్ లేదండి?
ఏం పని చేయట్లేదు మేడం. అ- అలాంటిది ఏమీ లేదు మేడం. ఏది ఉన్నా సరే నాకు ఎంత వస్తుంది ఏంటనేది మొత్తం ఆమె హో- హోమ్ డిపార్ట్మెంట్ కింద ఆమెకే ఇచ్చేసాను. ఆమె మొత్తం రన్ చేస్తూ ఉంటుంది. నాకు ఖర్చులు కావాలన్నా ఆమె నా చేతికి ఇచ్చి పంపిస్తుంటుంది మేడం.
సరే, సింపుల్గా సింపుల్గా సతీష్ విడాకులు అనే సబ్జెక్ట్ వచ్చింది.
అలాంటిది ఏమీ లేదు మేడం.
విడాకుల మీద కారణం ఏమి రాద్దామని అనుకుంటుంది ఆవిడ? ఏదో చెప్పాలి కదా దాని మీద, అడిగారా పోనీ అదైనా ఏంటి కారణం అని?
ఏం అడగలేదు, లాయర్తో మాట్లాడు, నేను లాయర్ దగ్గరికి వచ్చి మొత్తం ఓపెన్ అవుతాను, నాకు విడాకులు కావాలి.
ఆహా! ఎవరి దగ్గరో ఓపెన్ అవుతానంది. మీ దగ్గర మాత్రం ఓపెన్ అవ్వదు ఆవిడ.
ఆ, అంతే అంతే సార్, అంతే సార్.
మరి మీ అత్తగారు, మామగారికి ఫోను చేసి అడిగారా మీరు? ఏంటమ్మా, ఏంటి అత్తయ్య, మామయ్య ఏంటి విచిత్రం ఏంటని అడిగారా?
సార్ ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు సార్. మేము ఇద్దరం ఏదో బాగా అన్యోన్యంగా ఉన్నాం అనుకుంటున్నారు. ఈ టాపిక్ ని పాపం వాళ్ళకి చెప్పి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనైతే అంతవరకు తీసుకెళ్ళలేదు సార్ విషయాన్ని.
సో, ఆళ్ళ వరకు వెళ్ళలేదు సబ్జెక్ట్. హ్మ్. అక్కడి వరకు వెళ్ళలేదు మ్యాటర్. ఇప్పటి వరకు చాలా సిన్సియర్‌గా ఉన్న అమ్మాయి ఎందుకో ఈ వారం రోజుల్లో ఏదో హర్ట్ అయింది ఆవిడ.
అంతే.
ఖచ్చితంగా ఆ కారణం అయితే మీ ఎదురుగుంటా చెప్పలేకపోతుంది. దానికి భయం అయ్యుండొచ్చు, సిగ్గైనా అయ్యుండొచ్చు, బాధ అయినా అయ్యుండొచ్చు. సో, ఏదో ఒక బలమైనటువంటి కారణం వల్లే అలా అయ్యింది తను.
అదే
ఈ వన్ వీక్ బట్టి ఎలా ఉంటుంది ఇంట్లో?
ఈ వన్ వీక్ ఈ వన్ వీక్ ఇల్లు వచ్చిన దగ్గర నుంచి ఎవరితో మాట్లాడటం లేదు సార్. ఆ ఎవరు అంతకుముందు మన ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళతో కూడా చాలా చిరాకుగా మాట్లాడుతుంది.
So, she is upset about something.
ఇక ఆ- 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 అవన్నీ తీసేస్తే నన్ను మాత్రం ఇక అసలు ఫోన్ చేసిన గంట గంటకు ఒకసారి ఫోన్ చేసి ఏమైంది, లాయర్ దగ్గరికి వెళ్ళారా లేదా, ఏదో త్వరగా తేల్చండి, నేను ఉండలేకపోతున్నాను, ముళ్ళ మీద కంపల మీద కూర్చున్నట్టుంది నాకంటుంది. నేను అంతేం తప్పు చేశానమ్మా, నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి నేను ఎంత బతిమలాడినా సరే నా వల్ల కావట్లేదు సార్.
Right. Right. హ్మ్. హ్మ్.
అందుకే మీరు ఏదైనా సలహా ఇస్తారని నేను మీతో
అదే ఇంకా ఇంక ఇంకా అర్థమైపోయింది లేదు సతీష్. మీ దగ్గర అయితే కనుక ఆవిడ మ్యాటర్ ఓపెన్ చేసే ఉద్దేశం ఆవిడకి లేదు. She wants another platform. ఆ ప్లాట్‌ఫార్మ్ బహుశా మనం అయ్యుండొచ్చని నాకు అనిపిస్తుంది.
ఒకసారి మరి మాట్లాడొచ్చా సతీష్ ఆవిడతో?
సార్ సార్ నేను కాన్ఫరెన్స్ కలుపమంటారా మేడం?
మనం కలుపుదురు కానీ కానీ కలిపే ముందు ఒకసారి ఆవిడతో చెప్పండి, ఎందుకంటే ఇది సమస్య కాకూడదు కదా.
లే- లే, చెప్తాను చెప్తాను మేడం. అదే అదే మేడం అదే మేడం నేను ఒకసారి కాన్ఫరెన్స్ కలిపిన తర్వాత నేను మాట్లాడి నేను మీకు కాన్ఫరెన్స్ కలుపుతాను madam.
రైట్, Sure అండి, ష్యూర్, మేము లైన్లో ఉంటాము.
సరే నాన్న. సరే. సరే. Okay.
Okay okay
okay.
Okay, హోల్డ్లో ఉంటాం.
okay.
okay madam okay madam.
ఏంటి కళ్యాణ్ గారు, అంటే బలమైన కారణం లేకుండా విడాకుల దాకా ఎందుకు ఆలోచిస్తారండి? దే
కారణం అయితే ఉండుంటది మేడం. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆ కారణం ఆ!
ఇతను ఓపెన్ అవ్వలేకపోతున్నాడు అంట, అతను గెస్ట్ చేయలేకపోతున్నాడు అంటారా?
అది నేను అన్నాను కదా! భయం వల్ల అన్నా అయ్యుండొచ్చు, బాధ వల్లన్నా అయ్యుండొచ్చు, సిగ్గైన సిగ్గుపడటం వల్ల అయినా అయ్యుండొచ్చు. ఈ ము ఆ అమ్మాయి ఆబ్వియస్‌లీ.
ఎవరు అమ్మాయి వైపు అంటారా?
భర్త అంటే భయం అయ్యుండొచ్చు. చెప్పుకోవటానికి బాధ అయ్యుండొచ్చు. చెప్పుకోవటానికి తలెత్తుకోలేనటువంటి సమస్య అయ్యుండొచ్చు.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा।
Swapna,
hello,
ఆ, స్వప్న
ఆ చెప్పు.
అదే ఆ, మామూలుగా మామూలుగా చేశాను. ఎలా ఉన్నావు? ఇంట్లోనే ఉన్నావా?
ఆ ఇంట్లోనే ఉన్నాను, చెప్పు.
ఆ, ఏం లేదు స్వప్న, నాకు తెలిసిన ఒక డాక్టర్ గారు ఉంటే నేను డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను. మన సమస్య వరకు చెప్పాను ఇట్లా సంగతి అని. ఒకసారి ఆ, నీతో కూడా ఒకసారి మాట్లాడతానన్నారు.
ఏం డాక్టరు?
పూర్తి
సైకాట్రిస్ట్ అనమాట. ఏదైనా చిన్న చిన్న మన సంబంధించి ఏదైనా ఉన్నా సరే ఆయనతో డిస్కస్ చేస్తా ఉంటా పర్సనల్ గా కూడా నేను.
ఎందుకు ఇప్పుడు?
లేదురా, నువ్వేమో కదిలితే విడాకులు విడాకులు అంటున్నావు, మన ఇద్దరం ఎంత అన్యోన్యంగా ఉన్నామో నీకు కూడా తెలుసు. నువ్వు ఈ టైంలో నువ్వు నాకు విడాకులు అనేసరికి నాకేం అర్థం కాదు. ఎందుకంటే నువ్వు లేకుండా నేను జీవితం అనేది నన్ను నాకు బ్లాంక్ గా కనిపిస్తుంది. స్వప్న
ఇప్పుడు అదంతా కాదు, ఇప్పుడు అదంతా కాదు, ఎవరున్నారు ఇప్పుడు?
స్వప్న గారు ఒక్క నిమిషం అండి, నేను సుమన్ టీవీ నుంచి జయాని మాట్లాడుతున్నాను. నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు
ఆ చెప్పండి.
అతను అతను పూర్తిగా చెప్పడానికి భయపడుతున్నారో మొహమాటం పడుతున్నారో తెలియదమ్మా.
సైకియాట్రిస్ట్ డాక్టర్ ఉన్నారండి.
స్వప్న సారీ ఇటువంటి పరిస్థితిలో మీతో మాట్లాడటానికి, కానీ అతను ఏంటంటే ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉన్నారు. ఒక సమస్యకి పరిష్కారం గురించి కోరుకుంటూ మనకు చేశారు. మేమేమన్నా హెల్ప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో మీ పర్మిషన్ తీసుకున్న తర్వాతే మీతో మాట్లాడమని స్పష్టంగా చెప్పాము. మీకు ఇష్టం లేకుండా అసలు మాట్లాడే ఉద్దేశం మాకు లేదు. ఈ మధ్యకాలంలో వారం రోజులు బట్టి మీరు ఒక నిరాశకు గురయ్యి ఈ బంధమే వద్దు అనుకుని విడాకుల గురించి కోరుకుంటున్నారంట. దానికి కారణం ఏంటో అతనికి అర్థం కాక అతను ఓ డిప్రెషన్లోకి వెళ్ళి మాకు చేశాడు. సరే ఉండయ్యా ఆవిడతో మాట్లాడదామని మేము చెప్పాము. If it is okay with you will talk with you madam.
కారణం ఏం లేదండి, కారణం ఏం లేదు సార్, కారణం ఏం లేదు.
అమ్మా
నాకు విడాకులు కావాలి, తన దగ్గర నుంచి విడాకులు కావాలని నేను కోరుకున్నాను.
స్వప్న, నువ్వు మాట్లాడేది ఎలా ఉందో తెలుసా? కారణం లేకుండా ఎవరైనా విడాకులు తీసుకుంటారా? ఎక్కడ చూసావా?
నాతో నువ్వు మాట్లాడుకో, నువ్వు నాతో మాట్లాడుకో, నాకు విడాకులు కావాలి. నేను అడిగాను కదా, నేను ముందే నీకు చెప్పానా? నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను నాకు విడాకులు కావాలి నీ దగ్గర నుంచి.
సార్ సార్ డాక్టర్ గారు
సార్ చెప్పండి. సతీష్
చూస్తారు సార్, విడాకులు అంటే చాక్లెట్లు లాగా విడాకులు విడాకులు ఏంటి సార్ ఇది?
ఒక్క నిమిషం నాయనా నాయనా తమ్ముడు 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 ఒక్క నిమిషం టైం ఆవిడని మాట్లాడిని అయ్యా, ఆవిడని మాట్లాడిని ఆవిడ.
ఒక్కసారి మీరు ఏదో ఒకటి చేసేది.
స్వప్న దేనికన్నా ఒక కారణం ఉంటుంది కదమ్మా. ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని ఇద్దరు పిల్లలు కన్నా తర్వాత ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవటానికి ఒక కారణం అయితే ఉండాలి కదమ్మా.
బలమైన కారణమే ఉండుంటుంది స్వప్న, చెప్పండి మీరు. అంటే మీరు
నేను అవన్నీ ఇప్పుడు చెప్పలేనండి.
మీరిద్దరూ కలిసి ఉండాలని అతను కోరుకుంటున్నాడు, మీతో ఉండాలని కోరుకుంటున్నారు కదా.
నాకైతే తనతో ఉండాలని లేదండి, నాకైతే తనతో
మీ మాటను బట్టి అర్థమవుతుంది మీరు చాలా బలంగా గాయపడ్డారని.
No the issue is clear that you don't want to stay with him అమ్మ. మీ ఇద్దరు కలిసి ముందుకు ప్రయాణం చేయాలని అనుకోవట్లేదన్నది మా అందరికీ క్లియర్ కట్గా అర్థమైంది. కానీ ఏంటంటే ఒక కారణం గురించి మాట్లాడుకుంటే కనుక అతనికి ఒక కంఫర్ట్ ఉంటుంది.
నేను అవన్నీ చెప్పలేనండి, నేను అవన్నీ మాట్లాడలేను, నేను
అంటే
స్వప్న నువ్వు ఏ
అవన్నీ చెప్పలేను ఇప్పుడు.
అలా
స్వప్న నువ్వు ఏం మాట్లాడినా అర్థం అవుతుందా? నువ్వు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది నేను ఏమైనా తప్పు చేశాననే, లేదంటే నా- నా వల్ల ఏమైనా జరిగిందా? ఏదో ఒకటి విషయం తెలుసుకున్నా నీకు విడాకులు ఎలా ఇస్తారు స్వప్న? నాకు అర్థం కాదు. అక్కడ డాక్టర్ గారు ఉన్నారు, మనకంటే పెద్దవాళ్ళు. నేను ఏదో నువ్వు సమస్యని కొరకు చెప్తే కనుక వాళ్ళు ఏదో ఒకటి మన సొల్యూషన్ ఇస్తారని నేను ఇక్కడ వరకు తీసుకొస్తే, ఆ, నువ్వు నేను చెప్పనంటే చెప్పకపోతే ఏంటి?
అట్లా కాదు, అట్లా కాదు స్వప్న గారు, అట్లా కాదు సతీష్, అట్లా కాదండి
చెడ్డవాడిగా ముద్ర మీరేసేసుకుంటున్నారు ముందే, ఆవిడేం వేయట్లేదు.
అలా అలాగే ఉంది సార్. ఇప్పుడు ఎవరైనా సరే ఏమనుకుంటారు సార్? ఉన్నట్టుండి పెళ్ళం విడాకులు ఇచ్చి వెళ్ళిపోతుందంటే ఏమనుకుంటారు సార్? చెప్ప- ఇప్పుడు మీరైనా సరే అదే అనుకుంటారు, ఏం చేశాడు వీడు అని చెప్పి.
స్వప్న గారు. మీరు డెఫినెట్గా అంటే మీకు ఇష్టం లేకపోతే ఖచ్చితంగా విడాకుల దాకా వెళ్ళే అవకాశం మీకుందండి, అది దాన్ని ఎవ్వరూ ఆపలేరు. కానీ దానికంటూ ఒక కారణం ఉంటుంది కదా, అక్కడ చెప్పాలి. ఎట్లయినా కోర్టుకు వెళ్ళినప్పుడు మీరు డెఫినెట్గా అక్కడ మీరు ఎక్స్ప్రెస్ చేయాల్సిందే.
ఒకటమ్మా స్వ స్వప్న, ఇప్పుడు ఆ కారణం అనేది మీరు సిగ్గుపడటం వల్ల లేదంటే భయపడటం వల్ల, లేదంటే అతను ఫోన్ కట్ చేసి మీరు మాతో చెప్పండి, డైరెక్ట్గా చెప్పండి.
ఏం లేదు సార్, తనతో ఉండడం నాకు ఇష్టం లేదు, తనతో నేను ఉండదలుచుకోలేదు, అందుకే నేను తను విడాకులు అడిగాను.
ఎనిమిది సంవత్సరాలు బట్టి ఇష్టపడ్డారమ్మా ఉండటానికి మేడం?
అవును సార్, అప్పుడు ఇష్టం ఉండింది, ఇప్పుడు ఇష్టం లేదు.
ఈ వా ఈ వారం రోజుల్లో ఏంటి ఆ కష్టం?
నా బాధ నేను చెప్పుకోలేను, నేను చెప్పుకోలేను. నేను తనతో నాకు అస్సలు ఉండడం కానీ తనతో మాట్లాడడం కానీ నాకు అస్సలు ఇష్టం లేదు.
No no that's totally understood అమ్మా.
నాకు నేను ఏమడిగాను, నేను ఒక్కటే నాకు ఒక్క హెల్ప్ చేయమన్నాను, తన నుంచి నాకు విడాకులు కావాలి, నేను అదే కోరుకుంటున్నాను, నాకు అదే కావాలి, నేను అప్పుడు హ్యాపీగా ఉండగలను.
స్వప్న స్వప్న మీరు చిన్నపిల్లలు మాట్లాడేది ఇదేనా పెళ్లి అనుకుంటే ఆ బొమ్మల పెళ్లి అనుకుంటున్నావా? మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ కెరియర్ చూడాలి. నేను పొద్దున అనగా వెళ్ళి సాయంత్రం వరకు ఎంత కష్టపడతా నీకు తెలుసు, నువ్వే చాలా సార్లు అన్నావు. అలాంటిది ఇప్పుడు వద్దు వద్దు వన్ వీక్ లో నీకు ఏమైపోయింది?
కారణం చెప్పటం వల్ల నీ కారణం సిగ్నిఫికెంటో ఇన్సిగ్నిఫికెంటో అని తీసి పక్కన పెట్టేసి మీరు విడిపోవటానికి వీలు లేదని చెప్పే హక్కు ఉద్దేశం మాకు లేదు. మేము కారణం అనేది ఎందుకు చెప్తున్నాం అంటే కనుక ఈ కారణం ఈ రోజు కాకపోయినా రేపైనా చెప్పాల్సినటువంటి కారణం.
యెస్.
సో అట్లీస్ట్ ఒక కారణం గురించి మాట్లాడుకుంటే కనుక అతనిలో ఉండే ఈ మెంటల్ టెన్షన్ క్లియర్ అయ్యి ఎందుకు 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 అనేటటువంటి పరిస్థితి ఎక్కడైనా మనం మనం ఒక ఫుల్ స్టాప్ పెట్టచ్చు కదమ్మా.
నుంచి
ఒకసారి ఆలోచించ.
సార్ మీరు అడుగుతున్నారు కదా, ఆ మీరు అడుగుతున్నారు కదా, నేను చెప్తాను.
చెప్పమ్మా, చెప్పమ్మా ప్లీజ్.
ఇప్పుడు తను ఆ అట్లా మాట్లాడుతున్నాడు, ఏమని, నాకు చాలా బాధగా ఉంది, వారం నుంచి నాకు నరకంగా ఉంది, మంచిగా ఉన్న లైఫ్ ఇలా అయిపోయింది అనేసి అంత మాటలు మాట్లాడుతున్నాడు.
అవునండి.
నాకైతే అండి వారం నుంచి నేను నరకాన్ని అనుభవిస్తున్నాను. నాకు ఇంకా అదంతా నాకు ఎందుకు, నేను ఎవ్వరికి చెప్పుకోలేదు ఈ బాధ, నేను ఎవ్వరికి చెప్పుకోదలుచుకోలేదు. ఇంకా నాకు ఎందుకు అసలు నేను ఎందుకు ఈ బాధ అనేసి నేను తనతోటి విడాకులు తీసుకుంటేనే నాకు బాగుంటుందనేసి నేను తనని అడిగా అడగడం జరిగింది ఇదంతా.
ఏంటమ్మా స్వప్న చెప్పమ్మా, చెప్తే నీకు కూడా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది.
ఏం లేదండి, ఆ మా ఇంటి ఎదురుగా ఒక ఆవిడ ఉంటుంది, నా ఫ్రెండ్, ఆమె చాలా క్లోజ్ అయింది అనమాట నాకు. ఇంకా ఆమె రోజు మా ఇంటికి రావడము, తర్వాత ఆమె ఏం చేసినా సరే మా ఇంటికి తీసుకురావడము, మా ఇంట్లో ఏం చేసినా తీసుకెళ్లడము, ఇలా బాగా చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళం ఇద్దరం.
మీ క్లోజ్ రైట్.
చాలా క్లోజ్ గా ఉన్నప్పుడు ఇంకా ఎట్లా అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో విషయాలు, వాళ్ళ అత్త మామల గురించి, వాళ్ళ హస్బెండ్ గురించి ప్రతి ఒక్కటి చెప్పి ఎప్పుడు ఆమె ఇంకా గంటలు గంటలు మా ఇంట్లోనే ఉండేది. అయితే నేను కూడా ఇంకా ఆమెకి చాలా క్లోజ్ అవుతూ క్లోజ్ గా ఉండిపోయాను, బాగా చాలా క్లోజ్ అయిపోయాను. ఎంత క్లోజ్ అయ్యామంటే ఇంకా పర్సనల్ విషయాలు కూడా కొన్ని బాగా షేర్ చేసుకుంటున్నాం ఇంకా ఇద్దరం.
హ్మ్.
అయితే ఎప్పుడు ఆ ఈయన ఆఫీస్కి వెళ్ళిపోగానే ఆమె వచ్చేదనమాట, మా ఇంటికి వెంటనే వచ్చేసేది.
ఓకే.
అలాంటిది ఒక రోజు ఈయన ఆఫీస్కి వెళ్ళక ముందే ఒక రోజు వచ్చింది. ఏంటబ్బా అప్పుడే వచ్చేసింది ఈవిడ, ఈయన ఆఫీస్కి కూడా వెళ్ళలేదా, సరేలే అనేసి అనుకొని ఇంకా మాట్లాడుకుంటున్నాము. మాట్లాడుకుంటుంటే ఈయన ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ నాకు వెళ్ళొస్తానని చెప్పి పక్క నుండి ఆవిడకి కూడా వెళ్ళొస్తానని చెప్పాడు. ఏంటి అని ఈమెకెందుకు చెప్పాడు అనేసి నేను మనసులో అనుకున్నాను.
ఏ స్వప్న అట్లా కాదు డాక్టర్ గారు, ఇదేమన్నా ఇది పెద్ద ఇష్యూ సార్? ఇప్పుడు పక్కన ఉన్నప్పుడు ఎవరినైనా సరే, ఇప్పుడు ఆమె ఉంది, ఆమెతో పాటు పక్కన ఉన్నప్పుడు మనకు తెలిసినా తెలియకపోయినా వెళ్ళొస్తామంటే ఒక మాట అంటారు కదండి. ఇప్పుడు నేను ఉన్న ఫీల్ అలాంటిది
సరే తా
సతీష్ ఆగండి ఆగండి, అవును మాట్లాడనివ్వండి ప్లీజ్. చెప్పండి స్వప్న.
ఇలానే అండి, ఇలానే రెండో రోజు మూడో రోజు ఇంకా ఆమె వచ్చినప్పుడు అంతా ఈయన వెళ్ళేటప్పుడు ఆమెకి చెప్తూనే వెళ్తున్నాడు. నాకు చెప్పడం, పక్కన ఆమెకి చెప్పడం, ఇంకా ఆమె చెప్పుకుంటూ అట్లే వెళ్తున్నారు. అయితే ఇంకా నాకు ఎంత కోపం వచ్చిందంటే ఒక రోజు నేను గట్టిగా అడిగాను, అదేంటి ఆమెకెందుకు చెప్పడం, నువ్వు వెళ్తున్నావు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆమెకెందుకు చెప్తున్నావు నువ్వు అనేసి అంటే, ఆ చెప్తే అంటే పక్కన ఉన్న ఆమెకి చెప్తే తప్పేంటి అనేసి అంటున్నాడు. ఇంకా ఒకవేళ నాదే నేనే ఏమైనా తప్పుగా ఆలోచిస్తున్నానా, ఆ నాదేమైనా తప్పు ఉందా, నేనే ఏదైనా వీళ్ళ గురించి నేను తప్పుగా ఎక్కువగా ఆలోచిస్తున్నానని నేను ఇట్లే అనుకున్నాను.
సార్ ఏమన్నా ఎంత ఫూలిష్ ఫూలిష్ అండి ఇది. అంటే ఇప్పుడు మనిషి కనబడినప్పుడు నేను విష్ చే సార్, అలాంటప్పుడు ఎందుకు సార్ పక్కన పెట్టుకొని మీ ఇద్దరు మొగుడు పెళ్ళాలం, మీ ఇద్దరు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే ఏం కోరుకుంటాడు, అరే దగ్గరుండి మనకి లంచ్ బాక్స్ మనకి ఇచ్చి పంపిస్తే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. అంతకుముందు అలాగే ఉంది, ఈమె ఎవరో వచ్చిందని చెప్పి ఆమె నువ్వు ఎందుకు పక్కన నుంచి పెట్టుకోవాలి స్వప్న, నాకు అర్థం కాదు. నుంచి పెట్టుకున్నా
ఆగు నాయనా, ఆగు ఆగు ఆగు, అక్కడికే వస్తున్నా. నిన్ను నువ్వు బాగానే సమర్థించుకుంటూ మాట్లాడుతున్నావు.
సమర్థించుకోవడం కాదు, ఇప్పుడు ఈ విషయం నువ్వు చెప్పి చిన్న పిల్లలు డాక్టర్ గారు,
ఆహా లేదు లేదు, నువ్వు బాగా సమర్థించుకుంటూ అసలు నీది తప్పే లేనట్లుగా మాట్లాడుతున్నావు తెలుసా.
నాదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పులేదు, వెంటనే చెప్పు.
ఎంత బాగా ఈయన ఉండగానే ఆమె వస్తోంది రోజు, ఇట్లే నేను గమనించాను. ఆ వీక్లీ వీక్లీ నేను మార్కెట్కి వెళ్తానండి, బుధవారం మార్కెట్కి వెళ్తాను. అయితే నేను ఇంటికి తాళం పెట్టుకొని నేను మార్కెట్ మార్కెట్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఆ ఇంటికి తాళం తీసుంది. అయితే అదేంటబ్బా ఇంటికి తాళం తీసుంది అనేసి నేను డోర్ కొట్టాను. ఈయన వచ్చి డోర్ తీశారు. తీసిన తర్వాత ఏంటంటే ఆఫీస్కి వెళ్ళారు కదా ఎందుకు వచ్చేసారు అని అడిగితే, తలనొప్పిగా ఉంది, కొంచెం కళ్ళు తిరుగుతోంది, ఆ బాగాలేదు అసలు అంటే, అయ్యో ఏమైందో మనిషికి అనేసి నేను ఉండండి మజ్జిగ మజ్జిగ కలిపి తీసుకొస్తాననేసి నేను వంటగదిలోకి వెళ్ళాను. వంటగదిలోకి వెళ్ళి నేను కలిపి తీసుకొస్తుంటే ఆ హాల్లో నుంచి ఎవరో పరిగెత్తుకుంటూ వెళ్ళడం నేను విన్నాను. చిన్న గడ్డి చప్పుడు నాకు వినిపించింది. ఎవరనేసి నేను స్పీడ్ గా వచ్చి నేను డోర్ తీయంగానే మా ఎదురింటి ఆవిడే స్టెప్స్ చాలా స్పీడ్ గా దిగుతున్నాను, చీర నాకు కనిపించింది. ఏంటి అసలు ఏం జరుగుతోంది నా వెనకాల, నేను లేకపోతే నేనే ఏమైనా ఎక్కువగా ఆలోచిస్తున్నానా అసలు ఏందనేసి రెండు రోజులు నాకు పిచ్చెక్కినట్లు అయిపోయి ఏం అసలు ఏం జరుగుతుందో తెలి తెలుసుకోవాలనుకున్నానండి నేను.
వెళ్ళు. రైట్.
ఓకే.
అందుకే నేను ఊరు నేను ఊరు వెళ్తున్నానని నేను ఊరికి వెళ్ళాను. వెళ్ళే ముందు ఏం చేశాను, తెలిసిన వాళ్ళ దగ్గర నేను ఒక స్పైక్ ఏం తెప్పించాను. తెప్పించి అది రూమ్ లో మా బెడ్రూమ్ లోనే ఒక టెడ్డీ బియర్ లో ఇట్లా ఫిక్స్ చేసుకోవాలి మేడం అనేసి నాకు మొత్తం నన్ను నాకు వివరించారు వాళ్ళు నాకు.
ఆ!
సరే అదంతా నేను సెటప్ అంతా పెట్టేసుకొని నేను వెళ్ళిపోయాను. నేను తెలుసుకోవాలి కదా సార్, ఒకవేళ నేనేమైనా అపోహ పడుతున్నానా, వీళ్ళని అనవసరంగా నేనేమైనా వీళ్ళ మీద డౌట్లు పడుతున్నాననేసి నాకు నేను పిచ్చిదా ఆలోచించి ఆలోచించి నేను పిచ్చిదాన్ని అయిపోతున్నాను. ఊరు వెళ్ళిపోయిన తర్వాత వన్ వీక్ ఉన్నాను, పిల్లల్ని కూడా నేను తీసుకెళ్ళిపోయి వన్ వీక్ ఉండి నేను తిరిగి వచ్చాను. అయితే పిల్లల్ని నేను స్కూల్కి పంపించేసి ఈయన వెళ్ళిపోయిన తర్వాత నేను చూశానండి. నిజంగా అండి మీరు నమ్మరు సార్, అసలు నేను ఎందుకు బ్రతుకున్నానా అనిపించింది.
నా గుండెలు పగిలిపోయినాయి సార్ అసలు. నేను కంప్లీట్ గా కూడా చూడలేదు అసలు. ఒక రెండు నిమిషాలు చూశాను దాన్ని. చూసి తట్టుకోలేక వారం నుంచి సార్ నేను కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకో ముట్టుకోకుండా తిండి తినకుండా ఏడుస్తున్నాను. చనిపోదాం అనుకున్నాను. అంత భయంకరమైన విషయాలు చూశాను సార్ దాంట్లో. ఆమెతోటి ఈయన ఉండడం నేను చూశాను. ఈయన మళ్ళీ ఇప్పుడు బుకాయిస్తున్నాడు. ఏంటి ఏం జరిగింది, ఊరికి వెళ్ళొచ్చావు, నన్ను విడాకులు అడుగుతున్నావు అని నన్ను బుకాయిస్తున్నాడు, అడుగుతున్నాడు. ఈయన ఎలాంటి తప్పు చేశాడంటే, నేనున్నాను కదా సార్, నేనున్నాను, పెళ్ళాన్ని ఉన్నాను, పిల్లలు ఉన్నారు, ఆ మాతో మేము ఇంత ప్రేమగా ఉంటాము, మాతో అసలు ఆయనకి ఈ మమ్మల్ని పెట్టుకొని అలాంటి తప్పుడు పనులు ఎలా చేయాలనిపించింది సార్ అసలు? మనిషివా లేకపోతే రోడ్లో తిరిగే కుక్కవా? కుక్క అలాంటి పనులు చేసేది, నీతి తక్కువ పనులు చేసేది కుక్క చేస్తుంది అట్లా.
ఏం బాబు సతీష్, కారణం చాలా?
మళ్ళీ ఎలా బుకాయిస్తున్నావు నువ్వు? నాది తప్పే లేదు తప్పే లేదు అనేసి మాట్లాడుతున్నావు నువ్వు.
హ్మ్.
సార్ డాక్టర్ డాక్టర్ గారు, అసలు నా ప్రైవసీ సార్, నేను నాకు ఒక విషయం తెలియక అడుగుతాను.
హ్మ్.
తీసుకొచ్చింది ఎక్కడో ఉన్నా నా లైఫ్ లో తీసుకొచ్చి ఆమె తీసుకొచ్చి ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లేచిన దగ్గర నుంచి తెల్లారితే వచ్చి మా ఇంట్లోనే కూర్చోవటం, మా ఇంట్లో మా ఇంట్లో మాట్లాడితే ఆమెతో కూడా నవ్వుతాం, ఇలాంటివన్నీ చేసింది నేను నన్ను దగ్గర చేసింది ఎవరు సార్? ఆమె నేను ఏమైనా వెళ్ళి నేను ఆమె నేను దగ్గర తెచ్చుకున్నాను.
అయితే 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 బెడ్‌రూమ్‌లోకి తెచ్చేస్తావా నువ్వు?
సార్ వస్తుంది సార్.
వన్ వీక్ వెళ్ళిపోయింది సార్. వన్ వీక్ వెళ్ళిపోయినప్పుడు ఆమె నా దగ్గర అయింది సార్. నేనేం చేయమంటారు అంటే సార్ దగ్గర
ఆ మాట చెప్పడానికి నీకు సిగ్గు సిగ్గుగా అనిపించట్లేదు అసలు?
నువ్వు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? అసలు తీసుకొచ్చింది ఇంత దూరం తీసుకొచ్చిన విషయం నువ్వు ఒక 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 ఫ్యామిలీలో ఉండేటప్పుడు అసలు పరాయి ఆడవాళ్ళని తీసుకొచ్చి మన కుటుంబంలో తీసుకొచ్చి నువ్వు ఎందుకు ఉంచావు?
ఇప్పుడు వరకు మాట్లాడలేదు. ఇప్పుడు మా
అదే
అంటే
ఇప్పుడు మనసులో
అవును, నేను
ఒక వ్యక్తిని పరిచయం
ఏముందో
నా గుమ్మ లేదు లేదు నేను గుమ్మంలో తీసుకొచ్చాను, నువ్వు బెడ్రూమ్ లో
చేస్తే
స్వప్న ఫస్ట్ అవును స్వప్న, స్వప్న ఫస్ట్ ఫస్ట్ నేను ఫస్ట్ నన్ను కంప్లీట్ చేయి, ఫస్ట్ నన్ను కంప్లీట్ చేయండి.
తీసుకెళ్ళావు, అందుకే నేను నీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాను. అందుకే కదా నువ్వు మాట్లాడకు, నువ్వు తప్పులు చేసి మళ్ళీ బుకాయిస్తున్నావు నువ్వు.
కాదు, నేను బుకాయించట్లేదు. నేను చేసిన దాంట్లో నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకేం తప్పు అనిపించట్లేదు. ఎందుకంటావేమో ఆమె ఏ ఉద్దేశంతో ఇంటికి వస్తుంది అనేది నాకు తెలుస్తుంది, కానీ నీకెందుకు తెలియదు
Satish, that's very bad.
సతీష్ ఒక్కసారండి, ఒక్క నిమిషం,
మేడం? మేడం
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అలా కాదు. ఇప్పుడు వరకు ఏంటంటే మేము ప్రేమించుకున్నాము, మేము ఇంత ఇదిగా ఉన్నాం, అంత ఇదిగా ఉన్నాం. ఒక్క కారణం చెప్తే కనుక నా భార్యను వదిలి అయిపోయింది అంతని, అంత గాలికి కలిసిపోయిందా? ఇప్పుడు ఒక స్పై కెమెరా
సార్ నేను ఇప్పుడు కూడా చెబుతున్నాను, నా పెళ్ళాం అంటే నాకు ఇష్టం సార్. నేను దాన్ని మాత్రం వదిలిపెట్టే పరిస్థితి లేదు. దాని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా చెబుతున్నాను, నేను మాత్రం దాన్ని వదిలిపెట్టను మేడం.
మరి ఈవిడ ఇష్టమైతే కనుక ఆవిడెవరండి?
నేను ఒకటే నేను నేను చెప్తున్నాను మేడం, మీరు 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 ఇప్పుడు ఇప్పుడు ఏమి చెప్పేదాన్ని బట్టి ఎప్పుడైనా సరే మేడం, సమాజంలో మగవాడికి ఉన్న కంటే కూడా ఆడవాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు చెప్పింది నమ్ముతారు. నాకు స్పై క్యాంప్ పెట్టి నా ఇంట్లో ఇప్పుడు ఈ రోజున ఈ స్పై క్యాంప్ పెట్టింది మేడం, రేపు ఇంకొకటి అనుమానంతో ఇంకేదైనా చేస్తారు వీళ్ళు.
ఇదో గోల. ఏమన్నా అంటే ఇదో మాట్లాడతారు.
మీరు నాకు అర్థం కాదు ఆ పాయింట్ ఎందుకు మాట్లాడతారు మీరు?
నువ్వు ఒక్క నిమిషం నువ్వు మాట్లాడకు. నువ్వు ఇంత పెద్ద తప్పు చేసి కూడా నా దగ్గర నీది నీ వీడియో స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది, నా దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది.
తప్పు చే తప్పు తప్పు చేయడానికి ప్రోత్సహించింది నువ్వు, తప్పు చేయడానికి పోవడానికి ఆమె కట్టే నేను చెప్పేది విను ఫస్ట్.
నా దగ్గర నీది స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది. అయినప్పటికీ కూడా నువ్వు ఇలా బుకాయించి ఎంత దబాయించి మాట్లాడుతున్నావంటే,
టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు అతను.
తప్పు చేసింది తప్పు ఉన్నాయో నీకు తెలీదా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చీరలు కట్టుకొచ్చి ఎలా ఎలా నన్ను టెంప్ట్ చేస్తుంది ప్రతి ఒక్క మొగడు, నాకే కాదు ఎవరికైనా సరే, ముసలాడికైనా సరే అనిపిస్తుంది, నన్ను తీసుకెళ్లాలనిపించింది అంతే.
సార్ వింటున్నారా మీరు?
సో ఇంకా ఇంకా నీ భార్య అనేటటువంటి ఆవిడ, బాబు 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 మీ భార్య అనేటటువంటి ఆవిడ ఎవరితోనో దగ్గరగా మాట్లాడితే నువ్వు ఆ హాల్లో కూర్చుంటే మీ భార్య లేనప్పుడు నువ్వు బెడ్రూమ్లోకి తీసుకొస్తావు, అంతేనా?
ఎలా మాట్లాడుతున్నారు మీరు వింటున్నారా?
నా చేత తప్పు చేయించాలి, నన్ను పట్టించాలి, నలుగురిలో నన్ను షేమ్ చేయాలనే ఉద్దేశం ఆమెకు లేకపోతే ఈ స్పై కెమెరాలు ఇవన్నీ ఏంటి సార్ నాకు అర్థం కాదు.
అది పెట్టాను కాబట్టి నీ బతుకు బయటపడింది.